తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మల్లు నాగార్జునరెడ్డి సూర్యాపేట జిల్లాలో వర్షాభావ పరిస్థితుల మూలంగా ఎండిపోయిన పంట పొలాలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రైతు సంఘం సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మల్లు నాగార్జునరెడ్డి మాట్లాడుతూ ఈ రబీ సీజన్లో నాగార్జున సాగర్ ఆయకట్టు క్రింద ఎస్ఆర్ఎస్సి ప్రాజెక్టు క్రింద వరి సాగు చేసిన పొలాలకు నీరు లేక ఎండిపోతున్నాయని అన్నారు. తీవ్ర వర్షాభావ పరిస్థితుల మూలంగా భూగర్భ జలాలు అడుగంటిపోయి బోర్లు ఎండిపోవడంతో నీళ్లు రాక సాగు చేసిన వరి పంటలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నాగార్జున సాగర్ ఆయకట్టు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కింద రైతుల లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి బోర్లు, బావులు తీసుకున్నప్పటికీ నీళ్లు రాక వేసిన వరి పంట ఎండిపోయాయని అన్నారు. రైతాంగం ఒక ఎకరాకు 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టి పంట వేశారని, తీరా పంట చేతికి వచ్చే సమయానికి నీళ్లు లేక వరి పంటలు ఎండిపోవడంతో రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతుందన్నారు. దీంతో తెచ్చిన అప్పులు పూడక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాపరించిందన్నారు. వెంటనే వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు ఎండిపోయిన పంటలపై విచారణ జరిపి ఎకరానికి 25,000 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించి రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సూర్యాపేట తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు మాజీ ఎంపీ భీమిరెడ్డి నరసింహారెడ్డి జీవితం ఆదర్శనీయమని సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి అన్నారు. శుక్రవారం భీమిరెడ్డి